ఎప్పుడో ఋషి కాదు, ఇప్పుడు నేను చెప్పిన విశుద్ధానంద సరస్వతి ఈ కాలపు వాడే, పంతొమ్మిది వందల పది పదకొండులో కూడా జీవించున్నాడు. అదే కాకుండా నాగ్పూర్ దగ్గర ధూనివాలా బాబా అని ఒక ఆయన ఉండేవాడు. కలెక్టర్స్ కూడా దీని గురించి రాశారు వాళ్ళ పుస్తకాల్లో. నర్మదా నది ఒడ్డున ఆయన తిరుగుతూ ఉండేవాడు పిచ్చాళ్ళలాగా, బట్టలు లేకుండా. అక్కడ ఒక యోగి ఆశ్రమం ఉండేది. ఒకరోజు ఆ యోగి దగ్గరికి ఏడు వందల కంటే పై మంది బస్సులు వేసుకొచ్చారు. మనకేంటి ఆశ్రమం అంటే ఫ్రీ ఫుడ్, ఫ్రీ లాడ్జింగ్. అందుకు అసలు ముందు అసలు ఆశ్రమానికి ఎందుకు వెళ్తామంటే ఫ్రీ ఫుడ్, ఫ్రీ లాడ్జింగ్. సరే బాగానే ఉంది, వచ్చేసారు. ఎలా తిండి పెడతాం ఏడు వందల మందికి సడన్గా? వెళ్ళండి, నర్మదా నది ఒడ్డున ఎక్కడో పడుకుని ఉంటాడు ఆయన ధూనివాల. ఆ పిచ్చివాడు ఏం చేస్తాడు యోగి, మీరు ఇంత పెద్ద యోగి కదా, నేనేమి చేయలేను, ఏమైనా చేయగలిగితే ఆయనే చేయగలడు. వెళ్ళారు. ఇలా మా గురువుగారు పంపించారు మీ దగ్గరికి, సడన్గా ఇంతమంది వచ్చేసారు, నేను అనుకుంటూనే ఉన్నాను ఇలాంటి పరిస్థితి వస్తుంది, చెప్తే విండు కదా వాడు. సరే ఓ బాక్స్ తీసుకురమ్మన్నాడు, ఏదో మామూలు ప్లేట్ లాంటిది. నర్మదా నది ఇసుక తీసి అలా పోసాడు, తీసుకోండి అన్నాడు. భయం కదా యోగులకి, కనీసం భారతదేశంలో యోగులకి ఆ మాత్రం గౌరవం ఉంది. వాళ్ళు ఎలా ఉన్నా ఏం చేసినా డైరెక్ట్గా వాళ్ళని ఏమన్నారు, వాళ్ళ వెనకాతలు ఏమన్నా. అంచేత గురువుగారి దగ్గరికి ఆ ఇసుక తీసుకుపోయారు. తీసుకుపోయి ఇది ఇచ్చాడు బూడిద, మీరేమో ఆయన దగ్గర పంపించారు. ఆహా అలాగా ఆయనే ఇచ్చాడా, అయితే వంట పాత్రలన్నీ ఉన్నాయి కదా, కడిగేసి సిద్ధం చేయండి, అక్కడికి నేను వస్తున్నాను అని చెప్పి ఆ వంట పాత్రలన్నింటిలోనూ తలో కొంచెం ఇసుక వేసి తలుపేసాడు. తలుపు తెరిస్తే రెడీ ఫుడ్. ఏడు వందల మందికి పెట్టాడు, ఫుడ్ అయిపోయింది. కరెక్ట్గా వచ్చిన వాళ్ళకి సరిపోయింది ఫుడ్. ఈ కాలంలో ఉన్నారు అలాంటి వాళ్ళు. ఇలాంటివి మీరు చాలా చూసి ఉండొచ్చు. ఈ నల్లమస్తాన్ దర్గా అటువంటి వ్యక్తి ఎవరికి తెలుసు అతని గొప్పతనం. మూడు వందల మంది పైగా భారతదేశంలో ఆంధ్రాలో పదిహేనవ శతాబ్దం నుంచి పుట్టారు. ఇంత శక్తి ఉన్నటువంటి యోగులు, ఇంత శక్తి ఉన్నటువంటి యోగులు ఏ మాత్రము తక్కువ లేదు. కానీ వాళ్ళని ఇవంతా అడగంగా మీకు ఆ యోగ విద్య ఎక్కడి నుంచి వచ్చిందో అడుగుంటే వాళ్ళు బ్రహ్మానంద భరితులు అయిపోయేవాళ్ళు. విద్య తెలుసున్నవాడు ఇంకోటి చెప్పకుండా ఉండలేడు. అది ఎలాగో అలా నోట్లోంచి బయటకు. అది అడగంగా ఇంకోడు వచ్చాడు, ఒక జమీందారు, ఆ ధూనివాలా బాబా దగ్గరికి. శాలువా కప్పాడు, జరీ శాలువా. రాజు ఎవరో ఆయన ఏ మూడ్లో ఉన్నాడో ధూనివాలా బాబా తీసి మంటలు పడేసాడు. ధూని అంటే తెలుసు కదా, ఆ మంట ఎప్పుడో ఆయన దగ్గర, అందుకని ఆయన ధూనివాలా బాబా అనేవారు. ఎక్కడుంటే అక్కడ మంట పెట్టుకునేవాడు. అందులో పడేసాడు, అది కాలి బూడిద అయిపోయింది. ఇంకా రాజుగారి బాధ చూడాలి. అన్నిటికంటే బాధ ఏంటంటే అంత ఖరీదైంది ఎందుకు కప్పేనా, మామూలుది కప్పుంటే పోయేది.